Fengal cyclone నిన్న సాయంత్రం నవంబర్ 30వ తేదీ సాయంత్రము 6 గంటల సమయంలో పాండిచ్చేరికి ఉత్తరంగా తీరాన్ని దాటింది. తీరాన్ని దాటే సమయంలో గంటకు 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ప్రస్తుతం ఈరోజు డిసెంబర్ 1వ తేదీ నాటికి డిసెంబర్ 1వ తేదీ 6 గంటలకు ఈ సైక్లోన్ వాయుగుండంగా బలహీనపడి ప్రస్తుతం ఉత్తర తమిళనాడులోని విల్లిపురానికి సమీపంలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది స్థిరంగా కొనసాగుతున్నది. ఈ సైక్లోన్ వాయుగుండంగా నవంబర్ 25వ తేదీన తూర్పు హిందూ మహాసముద్రంలో ఏర్పడింది. ఇది ముందుగా పశ్చిమ దిశగా శ్రీలంక తీరం వైపు కదిలింది. ఆ తర్వాత అనేక సార్లు తన దిశను మార్చుకున్నది. కొంత సమయము కొన్ని రోజుల పాటు ఉత్తర వాయువ్య దిశగా కదిలింది. తర్వాత కొద్దిగా ఈశాన్య దిశ వైపు దిశను మార్చుకున్నది. తర్వాత మళ్ళీ పశ్చిమ వాయువ్య దిశగా తమ దిశను మార్చుకొని ఇది ఎక్కువ కాలం పాటు తమిళనాడు ఉత్తర తీరానికి సమీపంలో కేంద్రీకృతమైనది. నవంబర్ 29వ తేదీన తుఫానుగా మారింది. తుఫానుగా మారిన తర్వాత వేగంగా తీరం వైపు కదిలింది. ఇది నిన్నటి రోజున నవంబర్ 30వ తేదీ సాయంత్రము తీరాన్ని దాటింది. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా ఉత్తర తమిళనాడు పైన తీవ్రంగా ఉన్నది. ఈ తుఫాను కారణంగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. స్థిరంగా ఈ తుఫాను ప్రభావము ఈరోజు కూడా కొనసాగుతున్నది. ఈ తుఫాను ప్రభావంతో ఉత్తర తమిళనాడును ఆనుకుని ఉన్న ఉత్తర తమిళనాడుకు సమీపంలో ఉన్న నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పటికీ ఈ తుఫాను ప్రభావము స్థిరంగా కొనసాగుతున్నాయి. అటు ఉత్తర తమిళనాడు మీద, ఇటు ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతం పైన దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఇది వాయుగుండంగా కొనసాగే క్రమంలో ఈరోజు కూడా డిసెంబర్ 1వ తేదీన కూడా అటు ఉత్తర తమిళనాడులోను, ఇటు ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలోని ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది. గత సంవత్సరము ఇదే సమయంలో ఈ ప్రాంతం పైన మైచూన్ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నది. ఈ తుఫాను గత సంవత్సరము అటు తమిళనాడు తీరానికి, ఇటు దక్షిణ కోస్తాంధ్రకు సమాంతరంగా కొనసాగి డిసెంబర్ 4వ తేదీన బాపట్ల వద్ద తీరాన్ని దాటింది. ఈ తుఫాను ప్రభావంతో గత సంవత్సరము అటు ఉత్తర తమిళనాడులో కానీ తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా తమిళనాడు పైన ఎక్కువగా ఉన్నది. ఇది తీవ్ర వాయుగుండంగానే ప్రస్తుతం భూభాగం మీద కేంద్రీకృతమైనది. దీని ప్రభావంతో ఈ డిసెంబర్ 1వ తేదీ, డిసెంబర్ 2వ తేదీన కూడా ఈ ప్రాంతంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ప్రస్తుతానికి ఈ తుఫాను భూభాగం మీద విల్లిపురానికి సమీపంలో వాయుగుండంగా కేంద్రీకృతమై ఉన్నది. ఈ తుఫాను తీరం దాటి 12 గంటలైనప్పటికీ ఇప్పటికీ ఇది భూభాగం మీద వాయుగుండంగా కొనసాగడం, అటు ఉత్తర తమిళనాడు నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర వరకు సముద్ర తీరం వెంబడి దట్టమైన మేఘాలు విస్తరించడం వల్ల ఈరోజు కూడా ఈ ప్రాంతంలో ప్రధానంగా అటు ఉత్తర తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో, కోస్తాంధ్రలోని దక్షిణ ప్రాంతంలో ఈరోజు కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది. వర్షాలతో పాటు లోతట్టు ప్రాంతాలకు, నదీ పరివాహక ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉన్నది. ప్రధానంగా ఈ తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాల వల్ల పెన్నా నదీ పరివాహక ప్రాంతానికి, ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాలోని స్వర్ణముఖి, కాళంగి నదీ పరివాహక ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉన్నది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న జలాశయాలు ఇప్పటి వరకు కురిసిన వర్షాలతో పూర్తిగా నిండి ఉండడం, ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఈ ప్రాంతంలో ఆకస్మికంగా వరదలు వచ్చే ప్రమాదం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించి ఉన్నది. కాబట్టి వర్షాలు కురిసే పరిస్థితి, భారీ వర్షాలు కొనసాగే పరిస్థితి రేపటి వరకు డిసెంబర్ 2వ తేదీ వరకు ఉండే అవకాశం ఉన్నది.